హాయ్ అండి, welcome. హైడ్లో ఉండదు గైస్, అందరూ స్క్రీన్ పైన డబల్ ట్యాప్ ఇవ్వండి, లైక్ చేయండి అబ్బా. అభి తమ్ముడు hi hi, welcome. Like done, thank you తమ్ముడు. తిన్నవా? హాయ్ మేడం. హాయ్ అండి నాయుడు గారు, welcome. బాగున్నారా? Hi like, hi hi Abhi, welcome, good afternoon. ఉండదు గైస్, అందరూ స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ ఇవ్వండి. తిన్నవా? తిన్న తిన్న ఏకే, నువ్వు తిన్నవా? ఏం కర్రీ? తిన్నా అక్క. ఏం కర్రీ? అక్క అన్నం తిన్నావా? నువ్వు తిన్నావా? తిన్నా తిన్నా. కుమార్ welcome, good afternoon. ఏం కర్రీ? హైడ్లో ఉండద్దబ్బా, అందరు కామెంట్ చేయండి. స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ ఇవ్వండి గైస్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు సూపర్ చాట్ కూడా తీసేసుకోండి. హైడ్లో ఉండొద్దు. సెకండ్ లైక్ నాదే, thank you Naidu గారు. పీజీ గారు హాయ్ అండి, welcome, good afternoon. బాగున్నారా? సోరకాయ కూరనా? హైడ్లో ఉండదు గాయస్, అందరూ స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ ఇవ్వండి. దోసకాయ కూర అక్క, ఓకే ఓకే. నాయుడు గారు తిన్నరా? 6 మెంబర్స్ ఉన్నారబ్బా, హైడ్లో ఉండద్దు, అందరు కామెంట్ చేయండి. స్క్రీన్ పైన అందరు డబుల్ ట్యాప్ ఇవ్వండి, లైక్ చేయండి. అభి ఉన్నావా వెళ్ళిపోయినావా? ఉంటే హైడ్లో ఉండద్దు, కామెంట్ పెట్టు. నాయుడు గారు ఉన్నారా? లేదండి, ఇంకా డ్యూటీలోనే ఉన్నా, తినలేదు. అయ్యో, మార్నింగ్ తిన్నారా? ఎన్నింటి దాకా ఉంటుంది డ్యూటీ మీది? హైడ్లో ఉండద్దు, అందరు కామెంట్ చేయండి. 4 members watching. Lingavva గారు హాయ్ అండి, welcome, good afternoon. ఫుల్గా తిన్నా మార్నింగ్. బాగా తిన్నావా? అందుకే ఇప్పటిదాకా ఉన్నావు అన్నట్టు. హైడ్లో ఉండద్దు, అందరూ స్క్రీన్ పైన కనిపిస్తున్న రియాక్షన్స్ని ప్రెస్ చేయండి, వ్యూస్ వస్తాయి మంచిగా.
మీరు తిన్నారా మేడం? తిన్నా తిన్నా. ఇప్పుడే తిని పని ముందర పెట్టుకుని లైవ్ పెట్టిన. ఇప్పుడు దాకా కొంచెం పని ఉండే, ఊరికెళ్ళి ఇప్పుడే వచ్చిన. హైడ్లో ఉండద్దు అబ్బా, అందరు కామెంట్ చేయండి. 12కే పెడదాం అనుకున్నా, కానీ నాకు అసలు వీలు కాలేదు ఈరోజు. 6 మెంబర్స్కి హాయ్ హలో అండి, welcome, good afternoon. హైడ్లో ఉండద్దు అబ్బా, అందరు కామెంట్ చేయండి. స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ ఇవ్వండి. నాయుడు గారు, నిన్నటికి ఈ రోజుకి నా వాయిస్ ఏమన్నా కొంచెం డిఫరెంట్ అయిందా? ఏం వర్క్ చేస్తున్నారు? నేనా చట్నీ చేద్దామని పొట్టు తీస్తున్నా. 5 మెంబర్స్ ఉన్నారబ్బా, హైడ్లో ఉండదు, అందరు కామెంట్ చేయండి. చింతకాయ చట్నీ బాగుంటుంది. హైడ్లో ఉండొద్దు గాయస్, అందరూ స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ ఇవ్వండి. లింగవ్వ గారు హాయ్ అండి, welcome, good afternoon. బాగున్నారా? ఈ టైంకి పెట్టినా కదా ఎక్కువ వ్యూస్ వస్తాయో రావు. నైట్ పెట్టినా అయిపో, కానీ ఇప్పుడు పట్టుకునే ఉన్నా కదా అని పెట్టినా అంతే. సైడ్ హాయ్ అంటున్నారు. హాయ్ అండి లింగవ్వ గారు, welcome. హైడ్లో ఉండొద్దబ్బా, అందరు కామెంట్ చేయండి. స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ ఇవ్వండి గాయస్ అందరూ. అభి ఉంటే హైడ్లో ఉండకు, కామెంట్ పెట్టు. 2 మెంబర్స్కి హాయ్ హలో అండి, welcome. నేనైతే అక్క లైవ్ నీదే చూస్తా. Thank you, thank you Kumar. ఏం చేస్తున్నావు? చూడు, అద్దనట్లేదు కానీ బట్ స్క్రీన్ పైన కనిపిస్తున్న రియాక్షన్స్ని ప్రెస్ చేయు. గుడ్ ఆఫ్టర్నూన్ చెల్లమ్మ, దస్తగిరి అన్న గుడ్ ఆఫ్టర్నూన్, welcome. బాగున్నారా? నాయుడు గారు పాపం వెళ్ళిపోయినట్టే ఉన్నారు. నైట్ లైవ్కి రండి వీలవుతే. గుడ్ ఆఫ్టర్నూన్ చెల్లమ్మ, గుడ్ ఆఫ్టర్నూన్. హలో మేడం. చెప్పాలి చెప్పాలి నాయుడు గారు. ఏం సాయం చేస్తా అక్క? వంట చేన్లు అర్థం కాలేదు కుమార్, కుమార్ గారు అర్థం కాలేదు, సారీ. 4 మెంబర్స్ ఉన్నారబ్బా, హైడ్లో ఉండదు గైస్. అందరూ స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ ఇవ్వండి, లైక్ చేయండి అబ్బా.
హాయ్ మమ్మీ గారు, తిన్నావా? హాయ్ హాయ్ అండి సిద్ధు గారు, తిన్నా నేను. మీరు తిన్నారా? ఏం కర్రీ? హైడ్లో ఉండద్దబ్బా, 6 మెంబర్స్ ఉన్నారు. అందరు స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ ఇవ్వండి గైస్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు సూపర్ చాట్ కూడా తీసుకోండి అబ్బా. 6 మెంబర్స్ ఉన్నారు. అందరికీ hi, hello, welcome, good afternoon. వ్యవసాయం చేస్తా అక్క. తెలుసు తెలుసు కుమార్, నిన్న నైటే చెప్పినావు, మర్చిపోలే. 6 మెంబర్స్ ఉన్నారు, హైడ్లో ఉండొద్దు. అమ్మ వాళ్ళు ఏం చేస్తారు కుమార్? వాళ్ళు కూడా వ్యవసాయమే చేస్తారు కావచ్చు నాకు తెలిసి. నీ ఛానల్ నేను సబ్ చేసిన అనుకుంటా, చూసినావా? హైడ్లో ఉండొద్దబ్బా, 4 మెంబర్స్ ఉన్నారు. అందరు స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ ఇవ్వండి గైస్. 5 మెంబర్స్కి హాయ్ అండి. తిన్నారా అందరూ లైవ్ చూస్తున్న వాళ్ళు? చింతకాయ తింటారు వాళ్ళన్నా? ఏం చేస్తున్నావు? అల్లం తీస్తున్నావా? అల్లం లెక్క కనబడుతుందా భాగ్య? అల్లం కాదు ఇది, చింతకాయ చట్నీ వేయడానికి. Welcome Bhagya, welcome. తిన్నావా? బాబు ఏం చేస్తుండు? లైవ్ అయిపోయింది అనుకుంటు ఈరోజు. అల్లం లాగానే కనబడుతుందా? ఓకే బాయ్ అండి. నాయుడు గారు నైట్ లైవ్కి రండి ఖచ్చితంగా, ఓకేనా? బాయ్. అక్క నేను వెళ్ళిపోతున్నా, నీవు తర్వాత మాట్లాడతా అక్క, ఓకేనా? Okay okay Kumar, bye. హైడ్లో ఉండద్దబ్బా, అందరు కామెంట్ చేయండి. పెడతా అన్నా? పెడతా పెడతా చట్నీ. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని చట్నీ వేసుకొని తింటే ఆహా ఏమన్నా ఉంటుందా? హైడ్లో ఉండద్దబ్బా. ఇప్పుడు మెసేజ్ మీరు చూస్తలేరుగా, నేను ఫీల్ అయ్యాను. అయ్యయ్యో ఎక్కడ చూడలేదు, చూసినా చూస్తూనే ఉంటా. మీరు కామెంట్ పెట్టండి, అంటే కొంచెం పనిలో ఉన్నా కదా, కానీ చూస్తా ఖచ్చితంగా. పెట్టండి నాయుడు గారు, వీలైతే ఇప్పుడైతే ఉండండి, ఏమన్నా పని లేకపోతే ఉండండి, పని ఉంటే వెళ్ళండి, నైట్ లైవ్కి రండి. నైట్ కూడా పెడతా లైవ్. ఓకే భాగ్య, 3 మెంబర్స్ ఉన్నారబ్బా, హైడ్లో ఉండద్దు గాయస్. అందరూ స్క్రీన్ పైన డబల్ ట్యాప్ ఇవ్వండి, లైక్ చేయండి అబ్బా.
ఇంకా తిన్నారా? ఏం చేస్తున్నారు? ఏంటి స్పెషల్ మేడం? ఈరోజు మాది ఏం కర్రీ చేసిన ఈరోజు నేను? తోటకూర మొలకలు. Swathi sis hi hi. ఏమైంది భాగ్య? స్వాతి సిస్ స్టేటస్ పెట్టిరా? పెట్టమని చెప్పినా కదా, పెట్టలేనట్టే ఉన్నారు. పెట్టిర్రా? నిజం చెప్పండి. లేట్ అయింది స్వాతి సిస్, ఈరోజు నాకు కొంచెం పనుండే, బ్యాంక్లోకి వెళ్ళొచ్చుంటి. Sorry, Indian office, gas office దగ్గరికి వెళ్ళొచ్చుంటి, లేట్ అయింది. హైడ్లో ఉండద్దు అబ్బా, అందరు కామెంట్ చేయండి. స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ ఇవ్వండి గైస్. అసలు ఇక పెడతానో పెట్టనో అనుకున్నా, బాగా లేట్ అయిందని, కానీ 3కి పెడదామని ఇక ఫిక్స్ అయిపోయినా. స్వాతి సిస్, ఆ భాగ్యం ఉన్నావా? ఉంటే కృష్ణ తమ్ముడికి చెప్పిరా పోరా, వస్తాడు. నాయుడు గారు ఏం చేస్తున్నారు? బాబు పడుకున్నా మరి? పడుకున్నాడు. అందుకే పడుకోబెట్టలే, ఇట్లా లైవ్ పెడతానే అప్పటి నుంచి పడుకోబెట్టలేమని ఇప్పుడు పడుకోబెట్టిన ఇంకా. ఓ సూపర్, మీరైతే రిచ్ మేడం, తోటకూరలు తింటారు మీరు, అడవి మనుషులు. తల్లి, అడవి మనుషులని కాదు కానీ మంచి ప్రోటీన్ ఆహారం కదా తీసుకోవాలి. పోషక పదార్థాలు ఎక్కువ ఉన్న ఆహారం తీసుకుంటే మంచిగా ఉంటుంది. మీదేం స్పెషల్ ఈరోజు నాయుడు గారు? మీరు మాకంటే రిచ్ కదా. స్వాతి సిస్ పాప పడుకుందా? మీరు పెట్టిరా లైవ్ అయిపోయిందా? భాగ్య హైడ్లో ఉండొద్దు. అవును sister, okay okay sis. Interest ఉన్న వాళ్ళు సూపర్ చాట్ తీసుకోండి గైస్, హైడ్లో ఉండొద్దు. 2 మెంబర్స్ ఉన్నారు. నేను ఇంకా తినలేదు. మార్నింగ్ ఏమన్నా తినే ఉంటారు కదా, ఏం కర్రీతో తిన్నారు, ఏం టిఫిన్ చేసిర్రు? కొద్దిసేపు పెట్టినా మా ఇంటి దగ్గర గొడవ అయిందని ఆ గొడవ పెట్టపోయారు లైవ్ అంటే ఇంటి పక్క వాళ్ళదా పెట్టి పెట్టను ఉంటుంది. జోక్గా అంటున్నా చేసి పెట్టొద్దు అట్లా. ఆఫ్ చేసిర్రా? ఇంకా 1 అవర్ అన్నా పెట్టండి. హమ్ పూరి తిన్నారా? పొద్దు పొద్దున్నే పూరి తిన్నారా? పూరి తినద్దు పొద్దు పొద్దున్న, ఆయిల్ ఫుడ్ కదా. మీరు ఏం వర్క్ చేస్తున్నారు సిసి ఇప్పుడు? నేనా పొట్టు తీస్తున్నా చింతకాయలది, చట్నీ పెడదామని.
నన్ను కూడా పిలవచ్చు కదా స్వాతి మేడం గొడవకి అంటున్నారు నాయుడు గారు. గొడవ పెద్ద చేస్తారా? లేకుంటే ఆఫ్ చేపిస్తారా? హైడ్లో ఉండద్దమ్మా. స్వాతి సిస్, నాయుడు గారు నట పిలవండి, పాపం ఫీల్ అవుతున్నారు. బాగా ఇష్టమా నాయుడు గారు గొడవలంటే? మన ఇంట్లో ఏమైనా గొడవ అవుతుందంటే ఏడ్చి సత్తం, కానీ పక్క వాళ్ళ ఇంట్లో ఏమైనా గొడవ అవుతుందంటే మాత్రం ఉరికి ఉరికి దుంకి దుంకి చూస్తాం. ఎలా పెడతారు రెడ్ మిర్చితో నిల్వ పచ్చడి? నిల్వ పచ్చడి నేను ఎల్లుండి ఛానల్లో పెడతా చూడండి. అంటే వీడియో తీయట్లేదు కదా అని మీకు డౌట్ రావచ్చు. ఆల్రెడీ కొన్ని తీసుకుని వీడియో పెట్టుకున్నా. హైడ్లో ఉండద్దబ్బా, అందరు కామెంట్ చేయండి. కొన్ని అంటే ఒకటి తీసి అట్లా పెట్టిన అంతే. ఇక లాస్ట్కి ఇంకా అలాగే అయిపోయిన తర్వాత మరి కొన్ని తీస్తా. నాకు మంచి ఇంట్రెస్ట్. అవునా గొడవలంటే? అందరికీ ఇంట్రెస్టే ఉంటాయిలేండి. కానీ ఎవరింట్లో గొడవలు అలా అసలు నచ్చయి, భయం అవుతుంది. ఓకే, మీకు అన్ని వంటలు వచ్చా సిస్టర్? వచ్చు వచ్చు. అంటే అన్ని అంటే అన్నీ ఏం రావు కానీ నార్మల్గా మా ఇంట్లో మందం. హాయ్ అండి, welcome Maruti గారు, గుడ్ ఆఫ్టర్నూన్. తిన్నారా? గుడ్ ఆఫ్టర్నూన్ అండి మారుతి గారు, తిన్నారా? స్వాతి సిస్, పాప నాయుడు గారినంట పిలవండి. ఇంకా నాయుడు గారు 6 మెంబర్స్ ఉన్నారబ్బా, హైడ్లో ఉండద్దు, అందరు కామెంట్ చేయండి. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ ఇవ్వండి గైస్. ఇంకా తినలేదా మారుతి గారు? ఎవరు అడిగినా తినలే అనే చెప్తున్నారు. ఇప్పటిదాకా తినకుండా ఎట్లా అవుతారయ్యా అందరు మీరు? రమ్మనే చెప్తున్నా సిస్టర్. Okay okay sis. Naidu గారు ఇంకా పరుగో పరుగు వెళ్ళండి. ఇంకా సిస్, వాచ్ అవర్స్ ఎక్కడ దాకా వచ్చినాయి? అవును కానీ మీవి నేను కూడా తినలే సిస్టర్. ఇంకా తినలేదా? డ్యూటీ హాస్పిటల్లో ఉన్నారా? Okay okay. మళ్ళీ చలికాలం కదా, తొందర కూడా ఆకలి అయ్యేదిలేండి. హైడ్లో ఉండద్దు అబ్బా, అందరు కామెంట్ చేయండి. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ ఇవ్వండి గైస్.
వచ్చు. మొన్న బాబు బర్త్డేకి బిర్యానీ చేసింది స్వాతి మేడం. ఎలా స్పైసీగా ఉందో, బాగా కారం వేసిందా పాపం. తిన్నరా లేదా? హైడ్లో ఉండద్దబ్బా, అందరు కామెంట్ చేయండి. స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ ఇవ్వండి గైస్. 5 మెంబర్స్ ఉన్నారు. లంచ్ మీరు తిన్న తిన్న. ఎక్కడికి పోవాలి మేడం నాయుడు గారు? ఎక్కడికి వెళ్ళకండి, నా లైవ్లోనే ఉండండి. స్వాతి సిస్టర్ వాళ్ళ ఇంటికి వెళ్తా అన్నారు కదా. సిస్టర్ మీతో మాట్లాడాలి, ఖాళీగా ఎప్పుడు ఉంటారో అప్పుడు కాల్ చేయొచ్చుగా సిస్టర్. నేను చేద్దామంటే మీరు ఎప్పుడు ఫ్రీగా ఉంటారో తెలియదు, మళ్ళీ లిఫ్ట్ చేయకపోతే.